అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం శిక్షేయమస్మై దిత్సేయం శచీపతే మనీషినే యదహం గోపతి స్యాం. ఋగ్వేద మంత్రము. ఓ శక్తిశాలి అంటే పరమేశ్వరుడు శక్తిశాలి, నీవు సర్వ ఉత్కృష్టమగు జ్ఞానమయ శక్తిని స్వామివి. పరమేశ్వరుడు ఉత్కృష్టమైనటువంటి జ్ఞానయుక్తమైనటువంటి శక్తికి స్వామి. నీవు పరిపూర్ణుడు, భగవంతుడు పరిపూర్ణుడు, ఇంకా అతనిలో కొరత లేదు. కావుననే నీ శక్తి అంతటిని జగత్తును పోషించుటలో ఉపయోగించుచుందువు. భగవంతుడు తన శక్తి అంతా ఈ యొక్క జగత్తును పోషించుటలో తన శక్తినంతా ఉపయోగిస్తున్నాడు. కానీ స్వామి, నేను అపూర్ణుడను. గుర్తుపెట్టుకోండి, జీవులు పూర్ణుడు కాదు, అపూర్ణుడు. అయినను నాకు గల శక్తి సామర్థ్యములను ధనధాన్యములను సదుపయోగము చేయుటలో నిన్ను అనుకరించుట నా కర్తవ్యము. కాబట్టి స్వామి, నేను ధనపతిని, భూపతిని, సంపదలకు అధిపతిని అగుదునేని వాని అన్నిటినీ సదుపయోగమునర్చుటకే సంకల్పించుచున్నాడను. నేను భూస్వామిని, ధనవంతుడను అయిన పక్షములో నా ధనమును సంపదను సదుపయోగమునర్చుటకే యత్నింతును. చూడండి, ఇక్కడ పరమాత్ముడు మనకేం చేస్తున్నాడంటే, భగవంతుడు ఎట్లయితే తన శక్తినంతా ఉపయోగించి ఈ యొక్క జగత్తునంతటినీ పోషించడానికి, సదుపయోగం చేయడానికి వినియోగిస్తున్నాడో, అలాగే మనం కూడా, మనం అంత శక్తివంతులం కాదు, భగవంతుని అంత శక్తివంతులము, భగవంతుని అంత పూర్ణులము కాదు. కానీ మనకు కలిగిన దాంట్లో ఏదైనా దాన్ని మనం కూడా సదుపయోగం చేయడానికే ఆ ధనాన్ని, ఒకవేళ కొంతమంది భూస్వాములు ఉంటారు, మంచి భూమి 100 ఎకరాలు, 200 ఎకరాలు, లేదు ధనములో కోటీశ్వరులు ఉంటారు. వారు ఏం చేయాలి? భగవంతుడు ఎట్లయితే తన శక్తిని, తన ధనాన్ని అంతటిని ఉపయోగించి జగత్తును పోషించడానికి ఉపయోగిస్తున్నాడో, ఆ విధంగా కూడా ఈ భూస్వాములు, కోటీశ్వరులు అయినటువంటి వారందరూ కూడా తన ధనాన్ని ఆ విధంగా సదుపయోగం చేయడానికి ఉపయోగించాలి, ప్రయత్నించాలి అని చెప్తున్నాడు.
ఓ సర్వ అంతర్యామి, నా ధనమును మనీషి అయిన వానికి ఇచ్చు సంకల్పమును బుద్ధిని నాకు ప్రసాదింతువుగాక. చూడండి, ఇక్కడ ఎవరికి ఇవ్వాలా మనము ధనము? మనీషి అయినటువంటి వాడికి ఇవ్వడానికి నేను సంకల్పం చేయాలి. మనీషి తను మనస్సును తన అధీనములో ఉంచుకొనును. అంటే ఇక్కడ ఒక్క అక్షరమే తేడా, మనిషి వేరు మనీషి వేరు, నీకు దీర్ఘం అన్నమాట. అటువంటి వ్యక్తిని ఎలా ఉంటాడంటే తన యొక్క మనస్సును స్వాధీనంలో చేసుకున్నటువంటి వారిని మనీషులు అంటారు. అటువంటి వారికి నేను నా ధనాన్ని సంపదను మొత్తము అర్పించాలి. ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదు. మనీషులు అంటే మనస్సును స్వాధీనము చేసుకున్నటువంటి వారికి మనం అటువంటి మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని కానీ లేదు భూములను కానీ ఇవ్వాలి. తాను ఎన్నడూ మనస్సునకు లోబడడు. చూడండి, మనీషులు మనస్సుకు లోబడరు వాళ్ళు. అతడు జితేంద్రియుడు అగును. అట్టి వానికి ఇచ్చినటువంటి ధనమే అనేక విధములుగా పలు రకములుగా పలు ఫలకరము అగును. చూడండి, అంటే మనము ఎవరికి దానం చేయాలి మన యొక్క ధనాన్ని కానీ భూమిని కానీ ఏదైనా సరే, అంటే ఆ ధనము సద్వినియోగం కావాలంటే మనస్సును వశములో పెట్టుకున్నటువంటి వారు, జితేంద్రియులు అయినటువంటి వారికి మనము ఇవ్వాలి. వాళ్ళు మనస్సుకు లోబడరు అని చెప్తున్నాడు. అప్పుడు మనం ఇచ్చినటువంటి ఆ ధనము అనేక విధాలుగా ఫలకరము అగును. ఆ ధనము చాలా ఉపయోగపడుతుంది. ఆత్మవశుడైనటువంటి పురుషుడే ధనమును ఉపయోగింప అధికారి అగును. అలాగే ఇక్కడ ఎవరైతే తన ఆత్మను కూడా వశంలో పెట్టుకున్నటువంటి వారు ఆ ధనమునకు వారు సరిగా ఉపయోగించేటటువంటి అధికారి అగును. ప్రభు, ప్రమాదవశములో దౌర్బల్యమునకు లోబడి ధనమును విలాసవంతులైన వారికి ఇచ్చి దుర్వ్యయము చేయుచుందుము. చూడండి, కొంతమంది ఏమైతాది, ప్రమాదవశం అంటే వారికి తెలియకుండా అజ్ఞానపూర్వకంగా ఈ ఎవరికి ఇస్తారు, విలాసవంతంగా జీవితం గడుపుతుంటారే ఈ బ్రాహ్మణులు, వారికి ఇస్తారు. ఇప్పుడున్నటువంటి ఊరికే పేరుకే బ్రాహ్మణులు వారు చూడుకోండి, కార్లలో లగ్జరీ లైఫ్ విలాసవంతంగా అనుభవిస్తున్నారు. అటువంటి వాళ్లకు మీ ధనం ఇస్తే అది వృధా అవుతుంది. కాబట్టి మీరు ఏదైనా ఒకటి ఇచ్చేటప్పుడు వారు ఎలాంటి వారు, జితేంద్రియులా కాదా, వాళ్ళు లగ్జరీ లైఫ్ భోగములను అనుభవిస్తున్నారా అని ఆలోచించి మనము దానం చేయాలి అనే విషయంగా ఈ మంత్రము మనకు పరమాత్ముడు చెప్తున్నాడు. విలాసవంతులైన వారికి ఇచ్చి ఆ ధనమును దుర్వ్యయము చేయకూడదు.
కాబట్టి మనస్సును, ఆత్మను, ఇంద్రియములను వశములో పెట్టుకున్నటువంటి వారికి ఇస్తే ఆ ధనము వాళ్ళు పలు రకాలుగా సద్వినియోగపరుస్తారు, ఫలకరమవుతుంది అని చెప్పేసి ఈ మంత్రంలో పరమాత్ముడు చెప్తున్నాడు. కావున ఇక ఇది నీవు వసంగినటువంటి ధనమును దురుపయోగమునర్చుటయే అగును. కావున మనీషి జితేంద్రియుడు కానివానికి ధనము ఇచ్చు సంకల్పము మాకు ఎన్నడూ కలగకుండుగాక, కలిగింపకు. ఓ శచీపతి, నీవు నీ శక్తిలో కొంచెము నాకు కూడా ప్రసాదింపవా? శక్తి లేని నాడు సంపదను దుర్వినియోగము చేయుదుము. లోకంలో అందరూ ఇదే పని చేస్తున్నారు, ధనము సంపాదిస్తున్నారు, సంపదనంతా దుర్వినియోగం చేస్తున్నారు. ఎవరికి దానం చేయాలనో తెలియదు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు చేస్తున్నారు. మీరు ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ఇలా భగవంతుడు చెప్తున్నాడు, మనస్సును, ఆత్మను, ఇంద్రియములను వశములో పెట్టుకున్నటువంటి మనీషులకు దానము చేయండి, అప్పుడు మీ ధనము సద్వినియోగమవుతుంది, లేకపోతే దుర్వినియోగమవుతుంది. కావున మనం భగవంతుని ప్రార్థించాలి, ప్రభు మేము అటువంటి వ్యక్తులను గుర్తించే శక్తి మాకివ్వు. ఎవరు? మనస్సును వశంలో పెట్టుకున్నటువంటి వారు, ఇంద్రియములను వశంలో పెట్టుకున్నటువంటి వారు, ఆత్మను వశంలో పెట్టుకున్నటువంటి వారు. అటువంటి వారిని వేదం ఏం చెప్తుంది? మనీషులు, నీకు దీర్ఘం. కాబట్టి అటువంటి వారికి మనం ఇస్తే మన ధనము సద్వినియోగమవుతుంది. కావున శక్తివంతులమై ధనమును దుర్వినియోగము చేయు వారికి ఇయ్యక ఆత్మవశులకే ఇచ్చి లోక ఉపకారమునకు తోడ్పడునట్లు అనుగ్రహింతువుగాక. చూడండి, అంటే ఇక్కడ మనము ధనం అనేటటువంటి సంపదలు అనేటివి ఎవరికి దానం చేయాలి అనే విషయంగా ఈ మంత్రములో పరమాత్ముడు చెప్తున్నాడు. కావున మీరందరూ కూడా ధనమును ఎవరికి పడితే వాళ్ళు గుళ్ళు గోపురాలు వీళ్ళందరూ ధనాన్ని దుర్వినియోగం చేసేవారే. తిరుపతిలో చూడండి ఎంత అట్టహాసం, ఎంత విలాసం, అక్కడ వేస్తే డబ్బులన్నీ నాశనమే. కాబట్టి మీ డబ్బులు గురుకులాలు నడుపుతుంటారు, అలాగే ఆర్య సమాజాలు నడుపుతుంటారు, యజ్ఞ యాగాదులు చేస్తుంటారు, ఇలాగా ధర్మకార్యములు చేస్తుంటారు, వేదాధ్యయనము చేస్తుంటారు, వేద ధర్మ ప్రచారం చేస్తుంటారు. అటువంటి మనీషులకు మీ ధనాన్ని దానం చేయండి, అక్కడ మీ ధనము సద్వినియోగం అవుతుంది. లేకపోతే మీరు సంపాదించిన ధనం దుర్వినియోగం అయిపోతుంది. కావున మీరు అందరూ కూడా ఈ విధంగా పరమాత్ముడు మీ ధనాన్ని సద్వినియోగం చేయాలని చెప్పేసి మీకు అటువంటి శక్తిని ప్రసాదించాలని, అటువంటి మనుషులను గుర్తించేటటువంటి శక్తిని బుద్ధిని కలిగించాలని ప్రార్థన చేస్తూ ఓం తత్సత్.